రోమీయులకు రాసిన పత్రిక 13:11 చూసినప్పుడు, మరియు మీరు కాలమునెరగండి. ఈ రోజున రాజమండ్రి, ధవళేశ్వరం చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ప్రాంతాలన్నీ కూడా గందరగోళంగా ఉంది, గొప్ప టెన్షన్తో ఉంది. కారణం ఏంటి? అక్కడ ఒక ప్రియతమ దైవ సేవకుడు, గొప్ప ప్రేయర్ వారియర్, గొప్ప దేవుని యొక్క వాక్యము సత్యము తెలియచేసి అనేకుల్ని ప్రమాదము నుంచి తప్పించుటకై నడుము బిగించినవాడు. ఎవరైనా ఆ యొక్క ఆపదలోకి, పాతాళములోకి దిగజారిపోతారేమో, ఆ ఆరని అగ్నిలోకి కాలిపోతారేమో, అక్కడే ఎవరు తప్పించలేరు కదా అని ఆ భక్తుడు తప్పించుటకై ప్రవీణ్ పగడాల గారు ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగానే చెప్పి ఉన్నాడు. దేవుని యొక్క సత్యము చాలా అగ్ని వంటిది, అది వెలుగు కలిగినది. చీకటిలో ఉన్న, మరణ ఛాయలో ఉన్న, పాతాళమునకు జోగిపోతున్న, జారిపోతున్న ఆత్మలను బయటికి తెప్పించి వారిని తప్పిస్తుంది. అపవాదికి అది నచ్చదు, అపవాదికి అది నచ్చదు. అందువలనే వాడు అనేకమైన ప్రయత్నాలు ఈ మానవుల ద్వారా చేస్తారు. చేసినప్పుడు ఈ మానవులు జ్ఞానము కలిగి, అయ్యో ఈ భక్తుడు లేకపోతే ఈ దైవ సేవకుడు ప్రకటించిన దానిలో సత్యం ఎంత అని గ్రహించి దాని గురించి వారు ధ్యానం చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు సర్వశక్తి గల దేవుడు వారికి రుజువు చేసుకుంటాడు, వారికి ప్రత్యక్షపరుస్తాడు. సాధు సుందర్ సింగ్ గారు మహా మహా ఋషులు, మహా మహా ఋషులు, మహా మహా భక్తులు దేవుని గురించి తెలుసుకొనుటకై వారు అన్వేషించారు. సాధు సుందర్ సింగ్ గారు, భక్త సింగ్ గారు, ఇలాగే ఎంతో మంది దైవజనులు బైబిల్ గ్రంథాన్ని తొక్కి, బైబిల్ గ్రంథాన్ని కాల్చివేసి, వారు ప్రభువు నమ్మిన బిడ్డలను త్రోసివేసి అసహించుకొని అవమానించిన వారే. కానీ వారు అన్వేషించారు ఏది సత్యము, వీరు చెప్పిన దాంట్లో ఏది సత్యము, ఈ గ్రంథములో లిఖించబడినది ఏది సత్యము అని వారు.